జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుపతి దేవస్థానము అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్షేత్రము. అయితే ఇందులోని స్వామివారు సాక్షాత్తు అది వైకుంఠము. స్వామివారు ఇక్కడికి వచ్చి మనకు నిలబడి దర్శనమిస్తున్నాడు. స్వామివారికి ఏమిటి చెప్పంటే రోజు ఆయనకు ఏదైతే ఉందో ఆగమ శాస్త్ర ప్రకారము నివేదన జరగాలి. అయితే ఆ నివేదన జరుగుతుందా లేదా తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో ఇది వింటే ఇందులోని లడ్డు ప్రసాదంలో జంతువుల నుంచి వచ్చిన కల్తీ నెయ్యి ఇందులో కలుస్తుంది. కాబట్టి అది కూడా ఎలా జరుగుతుంది, ఆయనకు ఒక రోజు కైంకర్యం ఎలా జరుగుతుంది అనేది కూడా అది క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎవరైతే పాప భీతి లేకుండా ఎలాంటి లేకుండా వారు ఇది చేస్తున్నారు. ఇది దీన్ని వెంటనే అక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ దీన్ని వెంటనే ఖండించి దాన్ని శుద్ధి చేసి ప్రక్షాళన చేసి ఆలయాన్ని మొత్తం శుద్ధి చేసి మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పోయిన 2023లో మేము ఫిబ్రవరి మాసంలో మేము అక్కడికి వెళ్ళామండి. ఆ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ ప్రసాదం కూడా లడ్డు ప్రసాదం తీసుకొని దాన్ని మేము తిన్నాము. కాబట్టి మేము కూడా అపవిత్ర అని చెప్పని జరిగింది, అపవిత్రంగా అయిపోయాము. ఎందుకని చెప్పంటే మేము త్రికాల సంధ్యావందనము ఉదయము సాయంత్రం, ఉదయము స్నానం చేస్తాము, మధ్యాహ్నము సాయంత్రం కూడా స్నానం చేస్తాము. స్నానం చేసి సంధ్యావందనం చేస్తాము, గాయత్రి జపం చేసుకుంటాము, స్వామివారికి రోజు నైవేద్యం నివేదన చేస్తాము. కాబట్టి ఇలాంటి మేము భక్తులము ఉన్నాము కాబట్టి మాకు భక్తి అనేది చెడిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇది అందరూ గమనించాలి, మన ప్రజానికం భక్తులు అందరూ గమనించాలి. ఇది ప్రభుత్వం అని చెప్పంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి ఇది ఎలా చేయాలి అంటే మున్ముందు కార్యాచరణ ఎలా చేయాలి అని చెప్పనంటే శుద్ధమైన బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఇలా ఏ వర్ణాలు ఉందో ఏ వర్ణాలలో అయినా కానీ త్రికాల సంధ్యావందనం చేసి గాయత్రి జపం చేసి స్వామివారి నివేదన ఎవరైతే చేస్తారో వారు శుద్ధమైన బ్రాహ్మణులు. ఏ వర్ణమైనా పర్వాలేదు, కానీ అందులోని ఈ యొక్క బ్రాహ్మణ తత్వం చేసిన వాడు, బ్రహ్మను తెలుసుకున్నవాడు బ్రాహ్మణుడు. కాబట్టి ఎవరైతే శుద్ధ బ్రాహ్మణులు ఉన్నారో వారికి టీటీడీలో బోర్డు మెంబర్గా కానీ లేదా CEO కానీ ఇది నియమించాలి. ఇతర అన్య అని చెప్పంటే వేరే వాళ్ళను నియమించకుండా శుద్ధమైన బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో, లేదు అని చెప్పంటే సన్యాసాశ్రమంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అనేక సంస్థలు మన భారతదేశంలో ఉన్నాయి. ఈ సంస్థల నుండి ఒక సంస్థకు అప్పగించడం కానీ, లేదు అని చెప్పంటే అది ప్రభుత్వ ఆధీనంలో నడిచినా కానీ శుద్ధమైన బ్రాహ్మణులు మాత్రమే ఆ టీటీడీ బోర్డు మెంబర్ కానీ ప్రతి ఒక్క ఆలయం అంటే భారతదేశంలో ఎన్ని ఆలయాలు ఉన్నాయో, ఎన్ని క్షేత్రాలు ఉన్నాయో, ఈ క్షేత్రాలన్నింటినీ ఇలా బ్రాహ్మణుడి చేతిలో పెట్టి నడిపిస్తే బాగుంటుంది. ఎందుకని చెప్పంటే ఇలాంటి కల్తీ అనేది జరగదు. ఎందుకని చెప్పంటే ఎవరైతే వేదం చదువుకొని నియమ నిష్టలతోటి పాటిస్తున్నారో వారు ఎవరు కానీ ఇట్లా కల్తీ చేయడానికి వారు ముందుకు రారు. కాబట్టి ఇది టీటీడీ బోర్డులో ఇంతకు ముందు జరిగింది కాబట్టి వారి పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఈ ప్రభుత్వం తీసుకోండి. తర్వాత ఇక నుంచి అలా జరగకుండా చూడమని చెప్పని నేను ఒక భక్తునిగా, ఒక వైష్ణవునిగా నేను మీకు విన్నవించుకుంటున్నాను. భారతదేశం ఎవరైతే ఉన్నా, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆలయాలు కూడా ఎవరైతే ఉన్నారో సాధువులు కానీ, సన్యాసులు కానీ, శుద్ధ బ్రాహ్మణ్స్ కానీ, అందులో సన్యాసులు కానీ, సాధువులు కానీ ఎవరైతే నియమ నిష్టలతోటి ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క సిఇఓగా అంటే మన ఏది ఆలయ అధ్యక్షుడుగా ఉండాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వాలు ఇది ఎప్పుడైతే ఇప్పుడు ప్రభుత్వానికి కూడా నేను సూచన ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం నడిపే వ్యక్తులు అయితే ఎవరైతే ఉన్నారో, ఇది మీరందరూ చర్య తీసుకొని దీనిని ఒక బ్రాహ్మణులకి, ఎవరైతే బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క అవకాశం ఇవ్వండి. అలా పూజ అర్చన పూజ చేయడమే కాదు, కైంకర్యాలు చేయడమే కాకుండా వారికి ఈ అధికారం ఇస్తే శుద్ధంగా ఉంటది అని చెప్పని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇది కొంతమంది మీ వితండవాదం చేస్తున్నారు. ఏమంటే అని చెప్పంటే మనం నిన్న కేరళ అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ ఉన్న కొన్ని పార్టీ అధ్యక్షులు వారు ఏమైనా ఉంటే గౌరవనీయులు వారు ఇలా అని చెప్పంటే ఆ లడ్డు ప్రసాదం తిన్నంత మాత్రాన ఎవరికైనా జరిగిందా, ఎవరైనా మరణించారా అని చెప్పని కొంతమంది చేస్తున్నారు. కానీ ఏంటంటే మేము పవిత్రంగా ఒలిచే మా హిందూ సనాతన ధర్మంలో మేము పవిత్రంగా ఉంటాం కాబట్టి అలాంటి ఆహార పదార్థాలు మేము ఏమి తీసుకోము. కాబట్టి నెయ్యి గోవు నుంచి వచ్చిన స్వచ్ఛమైన నెయ్యి ఏదైతే ఉందో, గోవు బ్రహ్మదేవుడు సృష్టించిన గోవు కాదండి, అది సాక్షాత్తు సముద్ర మథనం చేసినప్పుడు అక్కడి నుంచి వచ్చిన గోమాత. కాబట్టి అది పవిత్రంగా ఉంటది. కాబట్టి దాని యొక్క నేతి ఏదైతే ఉందో ఆ నెయ్యిని తీసి స్వామివారికి నివేదన చేయడం కానీ అది కానీ జరుగుతుంది. ప్రతి ఒక్క ఆలయాలు కూడా ఇలాగే జరగాలి, జరుగుతుండాలి. కాబట్టి అందుకోసం అని చెప్పని ఎవరైతే దయచేసి మేము విన్నవించుకుంటున్నాం ప్రభుత్వాలకు, ఈ యొక్క సూచన ప్రాయంగా తీసుకొని మా యొక్క విన్నపం మన్నిస్తారని చెప్పని కోరుకుంటున్నాము. అందుకోసమని ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా ఇకనైనా కాపాడాలని కోరుకుంటున్నాను. మా యొక్క హిందువులు ఎవరైతే ఉన్నారో వారు నియమ నిష్టలతోటి కొందరు ఏందని చెప్పంటే ఉపవాసం ఉంటాం, ప్రతి ఏకాదశికి ఉపవాసాలు ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. కాబట్టి మేము అదే రోజు పోయి స్వామివారిని దర్శించుకుంటాము. దర్శించుకున్నప్పుడు అప్పుడు ఈ లడ్డు ప్రసాదం తినడం వల్ల మేము అపవిత్ర అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు జరిగింది, ఇక్కడ నుంచి జరగకుండా చూసుకోవాలని చెప్పని మేము ఉన్న ప్రభుత్వ అధికారులను కానీ అందరు కానీ కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.